మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
రంగరాజన్ గారితో. రంగరాజన్ గారు నమస్కారం అండి.
నమస్తే
ఇప్పుడు రామ్ లల్లా బాలక్ రామ్ అయోధ్యలో కొలువై ఉన్నారు. తన సొంత ఇంటికి వచ్చేసాడు ఐదు వందల ఏళ్ల తర్వాత. అక్కడ వచ్చినటువంటి ఒక అనుమానం, ఒక డౌట్ అనుకోండి, ఒక వాదన, ఒక విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ ఎట్లా చేస్తారు? అసలు దేవుడే మనల్ని అందరినీ సృష్టిస్తాడనుకుంటే, దేవుడే మనల్ని అందరినీ కాపాడతాడనుకుంటే, ఒక విగ్రహ రూపంలో ఉన్నటువంటి మనం పూజించబోయేటువంటి ఆ దేవుడికి ప్రాణప్రతిష్ఠ జరగడం ఏంటి? అసలు అక్కడ ఉన్నటువంటి పండితులు ఏం చేస్తారు? ప్రాణం వచ్చిందని ఎంత చెప్తారు? ప్రాణప్రతిష్ఠ అనేది ఎలా జరుగుతుంది అనే వాదన వచ్చింది.
అమ్మా, అది ప్రాణప్రతిష్ఠ కాదమ్మా, అది విగ్రహ ప్రతిష్ఠ. ఓకేనా? విగ్రహ ప్రతిష్టలో ఆ స్వామివారి మూల విరాట్ అంటాం మేము. ఒకసారి రామ్లల్లా విరాజమాన్ ఎప్పుడు అంటారు?
అవును.
శ్రీరాముల వారు ఇప్పుడు ఇక్కడ ప్రతిష్ఠించబడ్డారు అనంగానే మనం అంతవరకు కళ్ళు మూసుకొని ఉంటాయి బట్టలు.
అవును.
ఆ నయనోన్మీలనం అంటాం. ఆఖరి ఘట్టం ఏంటి అంటే స్వామివారి యొక్క కళ్ళు, రెండు కళ్ళని మెల్లిగా తెరిపించి, అసలు ఎదురుగా పోయి కళ్ళు నయనోన్మీలనం చెయ్యం, కొన్ని సైడ్లో ఉండి చేస్తాం. ఎందుకంటే ఆ మంత్రశక్తి అంత ఉంటుంది కాబట్టి.
పవర్ఫుల్గా ఉంటుంది.
అది అందులో షోడశన్యాసం చేస్తాం. ఇవన్నీ మీకు మొదలు పెడితే ఎక్కువసేపు పోతుంది కాబట్టి షోడశన్యాసంలో అక్షరన్యాసం, కళాన్యాసం, ఋతున్యాసం ఇన్ని ఉంటాయి. ఏ ఋతువులో ఎలా ఉండాలి స్వామివారికి ఆరాధన, అన్ని న్యాసం. న్యాసం మీన్స్ you know invocation. ఓకేనమ్మా? ఆ న్యాసం చేసినప్పుడు మంత్రశక్తి వల్ల స్వామివారి రూపంలో ఆయన అనుగ్రహ శక్తి వస్తుంది. మనం ఏంటమ్మా, ఆఫ్టర్ ఆల్ స్వామివారు దిగండయ్యా అని చెప్పేటటువంటి శక్తి మనకు ఉంటుందా? స్వామివారిని ప్రార్థిస్తాం. అస్మిన్ బింబే సాన్నిధ్యం కురు, స్వామి ఈ బింబం లోపల దిగి మమ్మల్ని అనుగ్రహించండి స్వామి అని ప్రార్థిస్తాం. దిగుతాడు. ఆయన వాగ్దానమే అది. కలియుగంలో అర్చామూర్తిగా ఉంటానని వాగ్దానం చేశాడు. అది ఇప్పుడు మీరు చిన్న విషయమ్మా, ఈ సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్ ఉందా? ఇప్పుడు దీనిలో సిమ్ కార్డు వేస్తారు కదా, సిమ్ కార్డు వేస్తారు కదా.
అవును.
దీన్ని ఇప్పుడు సెల్ ఫోన్ ప పగిలి కొట్టేసిన అనుకోండి, ఈ సిమ్ కార్డు ఉంటుంది కదా, ఈ ఈ సిమ్ కార్డు ఇంకో సెల్ ఫోన్లో పెడితే అది పనిచేస్తుంది కదా. ఓకేనా? ఇప్పుడు ఈ సిమ్ కార్డు సెల్ ఫోన్ పగిలిపోయింది కాబట్టి నెట్వర్క్ పోయినట్టు అనుకుంటామా? ఉంటుంది కదా నెట్వర్క్. ఇప్పుడు దీంట్లో నెట్వర్క్ వస్తుందా?
లేదు.
రాదు. సెల్ ఫోన్లో వస్తుంది. సెల్ ఫోన్లో నెట్వర్క్ ఇంక్లూడ్ చేయగలిగే శక్తి ఎవరికి ఉంటుంది? మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవాడికి ఉంటుంది, ఆ కంపెనీలో ఉంటుంది, వాడికి కోడింగ్ ఉంటుంది, ఏదో ఉంటుంది. అలాగే స్వామివారి యొక్క ఆవాహన చేసే ప్రక్రియ మాకు ఉంటుంది. మేము మూలమంత్రం ద్వారా పిలుస్తాం, వస్తారు, తప్పకుండా వస్తారు, వచ్చి అనుగ్రహిస్తారు. మీకు ప్రూఫ్ బోర్డు అంత ఉన్నాయి. మొన్న ఆయన ఎవరో అన్నారు, ఆ గర్భగుడిలో వానరం వచ్చింది, పండు తినిపోయిందని.
అవును. ప్రదక్షిణ చేసింది.
మీకు ఇంకా ఆశ్చర్యం వేస్తుందమ్మా.
టూ థౌజండ్ ఫైవ్ అనుకో, two thousand four two thousand five Puri Jagannath దేవాలయంలో
హ్మ్.
విగ్రహాల దొంగతనం జరిగింది. విగ్రహాల దొంగతనం జరిగింది.
హ్మ్.
జరిగితే అది పెద్ద hue and cry. Imagine Puri Jagannath ఆలయంలో దేవతామూర్తులు దొంగతనించబడ్డారంటే ఆర్డినరీ ఐటెం కాదు కదా.
అవును.
అందులో ఒక స్వామివారి మూర్తి అన్నీ దొరికాయి అనుకోండి, ఒక మూర్తి బావి లోపల వీళ్ళు వెతుకుతున్నారు, మొత్తం గాలిస్తున్నారు ఎక్కడ ఉంటుంది.
ఎక్కడ మిస్ అయింది?
ఎందుకంటే వాళ్ళు పరిగెత్తి వెళ్ళిపోయారు, వాళ్ళు ఒక మూర్తి కూడా తీసుకుపోలేదు, పోలీస్ అంతా వేక్ అయిపోయిందని. బావి లోపల ఉంది అది, ఆ స్వామివారి రూపం. ఒక కోతి, పోలీస్ ఆయన ఎవరు అందరికంటే చీఫ్ ఆయననే, Investigation officer.
హ్మ్. హ్మ్.
ఆయన అటు బావి వైపు నిలబడి ఉన్నాడు, గోడ వైపు. ఆ కోతి ఆ ప్యాంటు పట్టి లాగుతున్నది. ఏమయ్యా లాగుతుందని చెప్పి ఇంకా ముందుకు జరిగాడు, ఇంకా లాగుతుంది, ఇంకా ముందు, ఇంకా లాగుతుంది, ఇంకా ముందు జరిగాడు. ఇటు చూపిస్తుంది, చూపించి వెళ్ళిపోయింది కోతి,
హ్మ్.
వెళ్ళిపోయింది కోతి. ఆయన ఏమన్నాడు, ఏదో చూపిస్తుంది ఈ కోతి, ఏమో తెలియదు, దిగండి అయ్యా అన్నాడు. అందులో ఆయనకి దొరికింది అష్టధాతు విగ్రహం దొరికింది, One of the main.
హ్మ్.
ఇప్పుడు ఆ కోతి ఎందుకు ఈయననే పిలవాలి? కోతికి తెలియ commander of this investigating team operation.
Program operation.
ఆ ఒక విగ్రహ రూపంలో ఇంత శక్తి ఉంటుందా అనే క్వశ్చన్కి ఆన్సర్ అది.
హ్మ్.
You can communicate. భగవంతుడితోటి మీరు కమ్యూనికేట్ చేయాలంటే మన ధర్మంలో విగ్రహ రూపం అవశ్యం. వేరే మతం వాళ్ళు ఏమని అనుకోనియండి, ఒక అది రాతి బొమ్మ, దాంట్లో ఏం పవర్స్ ఉంటాయి వాళ్ళు అనుకోనియండి, వాళ్ళది వాళ్ళు నమ్మమని మనం అనట్లేదు కదా. ప్రపంచాన్ని అంతా మొత్తం మన ధర్మాన్ని నమ్మమని మనం చెప్పట్లేదు కదా.
హ్మ్.
మా నమ్మకంలో అది రాములల్లా విరాజమాన్, శ్రీరాముల వారు దీ ఉన్నారు, బాలరాముడుగా ఉన్నారు. ఆయనకి నైవేద్యం చేస్తాం, ఆయనకి అన్న మంగళారతి ఇస్తాం, ఆయనకి అభిషేకం చేస్తాం, ఆయనకి స్వామివారికి సర్వోపచారాలు రాజవత్ ఉపచారం చేస్తాం, భక్తితో చేస్తాం.
హ్మ్.
ఆయనని ప్రాణప్రతిష్ఠ కాదు అది, వాళ్ళు వర్డింగ్ వాడి వాడారు. విగ్రహంలో కూడా మీరు ఒక దైవాన్ని ఆవాహనం చేసేటటువంటి ప్రక్రియని వాళ్ళు ప్రతిష్ఠ అంటారు.
అంశం. హ్మ్.
మీకు అర్థం కావాలని ప్రాణప్రతిష్ఠ పెట్టారు పేరు.
హ్మ్. హ్మ్.
They wanted to tell. మేము అలా అన్నాం, ప్రతిష్ఠ అంటాం, స్వామివారి ప్రతిష్ఠ అదే అంటాం, స్వామివారి ప్రతిష్ఠ అంటాం.
హ్మ్.
ప్రాణ ప్రతిష్ఠ అనేటప్పటికీ మీరు ఈ ప్రాణం పోసే శక్తి, రాయిలో ప్రాణం పోసే శక్తి పంతులకు ఉందా అని అనుకోవచ్చు. మేము అనలేదు, మేము విగ్రహ ప్రతిష్టాపన అంటాం, అంతే అంటాం.
అవును. హ్మ్.
స్వామివారి ప్రతిష్టాపన అంటాం.
హ్మ్.
చిలుకూరు బాలాజీ మూలమూర్తిలో సంప్రో సంప్రోక్షణ అంటాం. సంప్రోక్షణ అనే పదం ఇంకా కరెక్ట్.
హ్మ్.
సమ్యక్ ప్రోక్షణం, మంచి మంత్ర ప్రోక్షణం చేస్తాం. ఆవాహన షోడశ న్యాసం హోమాలన్నీ జరుపుతాయి. ఎన్ని వెయ్యి కుండాల కంటే ఎక్కువ పెట్టి కుండాల్లో మంత్ర మూలమంత్ర జపం చేసి హోమం చేశారమ్మా. It's not an ordinary item. మీరు జస్ట్ ఆ స్క్రీన్ ఓపెన్ చేసి తెరిచారు అనుకుంటున్నారా? చుట్టూ జరిగినాయి కార్యక్రమాలు. ఆయన ఆయన పేరేంటమ్మా, ఉత్తరాది మఠం స్వామీజీ ఉన్నారు, పేజావర్ మఠ స్వామీజీ, పేజావర్ మఠ స్వామీజీ ఉన్నారు.
పేజావర్ మఠ స్వామి.
ఆయన విశ్వప్రసన్న తీర్థ స్వామి ఆయన ఉండినారు. మొత్తం చాలా అద్భుతంగా జరిగిందమ్మా, దీంట్లో సందేహమే లేదు. ఇంకో ముఖ్యమైన నిన్న చెప్పాను కదా, ఇరవై ఆరు జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నిజమైన రాముల వారి రాజ్యం స్టార్ట్ అయిపోయింది. This is Ramayana republic. ఇది రామాయణ రిపబ్లిక్ అని చెప్పి.
అయితే స్వామి, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కళ్ళకి తెర ఉంటుంది, దాన్ని మెల్లిమెల్లిగా తొలగిస్తారు, అది కూడా ఎదురుగా లేకుండా పక్క నుంచి తొలగిస్తారు. బట్ అక్కడ కింద పిఎం నరేంద్ర మోదీ కూర్చున్నారు, పూజలు చేస్తున్నారు. ఆ తర్వాత ఒకేసారి కెమెరా పైకి తీసుకెళ్ళిపోయారు. అక్కడ మనకి తొలగించినటువంటి తెర కానీ అవన్నీ ఏం కనిపించలేదు కదా, అవన్నీ ముందు జరిగాయి, ఏం జరిగింది అక్కడ? అండ్ దీంతో పాటుగా అసలు విగ్రహానికి సంబంధించినటువంటి ఫోటోలు ముందుగానే ఎలా బయటకు వచ్చాయి, అక్కడ అపచారం జరిగింది అనే మాట కూడా వినిపించింది. కొంతమంది పీఠాధిపతులు ఆ మాట మాట్లాడారు.
మా ఇది నేను ఏమంటున్నానంటే ఈ డిస్కషన్లో మనం ఇప్పుడు పోవద్దు, ఓకేనా? కొన్ని కొన్ని ప్రతిష్టలో ఇప్పుడు ఇస్కాన్ దేవాలయం ప్రతిష్ట ఉందనుకోండి, వాళ్ళు ఈ విగ్రహానికి ఫొటోస్ గురించి వాళ్ళు ఏం అబ్జెక్షన్ చేయరు.
అవును అవును.
మీరు చూడండి, it's open తీసుకుంటారు.
మూల విరాట్టును కూడా తీసుకోవచ్చు.
ఇప్పుడు మా దగ్గర అన్నారనుకో మూల విరాట్ తీయకూడదు అని అంటాం. ఎందుకంటే మేము మూల విరాట్ని శాంతాకారం విశ్వరూపంగా ధ్యానిస్తాం, విరాట్ మూర్తిగా ధ్యానిస్తాం.
అవును.
విరాట్ మూర్తి కోటి సూర్య సమప్రభాయ నమః అంటాము. అందుకోసం మేము విరాట్ మూర్తిని మీరు చూడలేరు, మీరు తట్టుకోలేరు, మీ వల్ల కాదు అని మేము అంటాం. కొన్ని దేవాలయాల్లో లైవ్ టెలికాస్ట్ పెడతారు.
అవును.
ఇప్పుడు ఉడిపిలో కూడా కెమెరా పెడతారు. మనం ఎందుకంటే అపచారం ఎందుకు, ఏదన్నా మీకు సంబంధం లేని విషయాన్ని గురించి నెగటివ్గా మాట్లాడే వాళ్ళు వెయ్యి మాటలు మాట్లాడతారమ్మా. రాముల వారికి సంబంధించినటువంటి ఏ విషయం కూడా అపచారం కిందికి రాదు. ఆయన మన కోసం దిగి వచ్చాడు. ఆ రోజు ఇరవై రెండు జనవరి ఆయన ఎత్తుక్కున్నాడు, ఆయన దిగాడు, ఆయన పద్ధతి ప్రకారం ఆయన జరుపుకుంటాడు, అన్నీ చేసుకుంటాడు. మనమందరం పాత్రధారులము, ఆయన నడిపించేవాళ్ళు.
సాక్షులుగా ఉన్నాం మనం అక్కడ. స్వామి, ఇప్పుడు మనకు సాక్షులు, పాత్రధారులు ఇవన్నీ అనుకున్నప్పుడు జ్ఞానవాపి మసీదుకి సంబంధించి ఏఎస్ఐ రిపోర్టు వచ్చింది. సో అది మొత్తం హిందువుల పక్షమే ఉందనుకోవాలా? మళ్ళీ ఏఎస్ఐ రిపోర్ట్ ఆధారంగా మళ్ళీ కోర్టులు ఏం తీర్పు చెప్తాయి, ఏం జరుగుతుంది?
నేను ఇంకా అది రిపోర్ట్ చదవలేదమ్మా, నేను దాని గురించి మనం ఇంకో రోజు మాట్లాడుకుందాము.
తప్పకుండా స్వామి.
నేనేమంటున్నానంటే ఒకటే ఒక చిన్న మాట, ఇది క్లోజింగ్ ముందు. జ్ఞానవాపిలో కూడా మేము ఇంప్లీడ్ అయి ఉన్నాం.
ఎందుకంటే జ్ఞానవాపిలు ఎప్పుడు ఇంప్లీడ్ అయ్యాము అంటే దైవానికి కూడా రాజ్యాంగబద్ధంగా కొన్ని అధికారాలు ఉంటాయి. అక్కడ మీకు శివలింగం దొరికిన వెంటనే మీరు ఏం చేయాలి? అక్కడ ఒక పక్షం ఏమంటుందంటే మేము అక్కడే కాళ్ళు కడుగుతాం అంటుంది. మరి శివుడి పైన కాళ్ళు కడగడానికి అలౌ చేయొచ్చా, అలౌ చేయకూడదా అనేది రాజ్యాంగబద్ధంగా మీరు నిర్ణయించుకోవాలి. అంటే nineteen ninety one places of worship act కింద character of the institution first decide చేయాలి. ఈ క్యారెక్టర్ ఏముండింది డిసైడ్ చేయడానికి మీరు యూస్ఫుల్ అవుతుంది. అందుకోసం మేము ఇంప్లీట్ పెటిషన్ పెట్టాము. We are also impleaded there. దాని ప్రకారం భగవంతుడు ఇప్పుడు నేను చెప్పాను కదా, రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ సిక్స్లో రాముల వారు ప్రతిష్ఠితులు అయ్యారు కాబట్టి సుప్రీంకోర్టులో కూడా కొంచెం జడ్జిలకు కూడా కొంచెం రాముల వారు ధర్మాన్ని అలవాటు చేయాలని ప్రార్థిస్తాం. సర్వం.
ధన్యవాదాలు స్వామి, thank you so much. మళ్ళీ మనం మాట్లాడుకుందాం స్వామి. Thank you Swami.